భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం నాగుపల్లి పంచాయతీ పరిధిలో ఉన్న అంబేద్కర్ నగర్ కాలనీలో ఉన్నటువంటి గూడ కుమారి అనే మహిళను ఆ ఊరికి చెందిన కొంతమంది పెద్ద మనుషులు తనను పనిలోకి రానివ్వకుండా ఇబ్బందులకి గురి చేస్తున్నారని, ఆమెను కులంలో నుండి వెలేశాం, ఎవరన్నా గూడ కుమార్ని మీతో పాటు పనికి తీసుకువెళ్తే మీకు ఇబ్బంది తప్పదని హుకుం జారీ చేశారని ఊరంతా పుకారు పుట్టించారు. సుమారు 6 నెలల నుండి నాపై కక్ష కట్టి కూలీ పనులకు వెళ్లకుండా నన్ను మానసికంగా ఇబ్బందులు పెడుతున్నారని, గ్రామంలో ఏమన్నా శుభకార్యాలు ఉన్నా కూడా నన్ను పిలవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులకు చెప్పినా కూడా స్పందన లేదు. ఇంకెంతకాలం మమ్మల్ని ఇబ్బంది పెడతారు? ఇకనైనా పై స్థాయి అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని కోరారు.
అంటే శనివారం పనికి వెళ్ళా, మా మాల పిల్లల్ని ఒకరిది పనికి వెళ్ళాం. ఆడేం జరిగిందంటే శనివారం రోజు వెళ్ళా. శనివారం నేను పనికి వెళ్ళాక పెద్ద మనుషులు ఒక నలుగురు కూర్చొని వాళ్ళని వెళ్ళేసినాం, వాళ్ళని ఎందుకు తీసుకెళ్ళారు పనికి, ఆమె ఎందుకు అమ్మడి పెట్టుకెళ్ళారు అనేసి అనుకున్నారంట. తెల్లారి నిన్న సండే అయితే ఇంటికాడే ఉన్నాం. ఇవాళ పనికి బయలుదేళ్ళా. పనికి బయలుదేరి బజార్కి వెళ్ళా. బజార్కి వెళ్తే మారోజు భాస్కర్రావు అని ఉన్నాడు. ఆ మారోజు భాస్కర్రావు వాళ్ళ అమ్మ కాంతమ్మ, మారోజు కాంతమ్మ, ఆమె ఏం చెప్పిందంటే పిలిచింది. వాళ్ళ ఇంటికి పిలిచి, అమ్మాయి మరి నిన్ను ఎట్ట అనుకుంటున్నారు, పొలంలో లేవు అని మిమ్మల్ని అని అంటున్నారు, మరి నువ్వు వెళ్తే మమ్మల్ని ఎందుకు పనికి రావద్దు అంటున్నారు, మేము తక్కువ పొలంలో పుట్టినామన్నా లేకపోతే మేమేమన్నా కూలి చేసుకొని బతకడం ఏమన్నా తప్ప, మాకు న్యాయం అనేది కావాలి అంతేనా. ఇంకేమన్నా వీళ్ళని కూడా వెళ్ళేస్తాను అంటున్నారు. మరి ఏంటంటే నేనన్నా అసలు నాకేంటి మమ్మల్ని వెళ్ళేయటం ఏంటి, మమ్మల్ని ఎవరు వెళ్ళేసిందని చెప్పింది, మేమేం తప్పు చేసినాం కదా, మా తప్పేంటో మాకు చూపెట్టాలి, ఎవరు నీతో ఈ మాట అన్నది అనేసానంటే ఆమె అన్నది పెద్దోళ్ళు అన్నారు, మా నాకేం తెలుసు అని అన్నది. పెద్దోళ్ళు అంటే ఫలానోళ్ళు ఆ పేరు ఉంటుంది కదా, ఆ పేరు ఏం పేరో నాకు చెప్పు, నేను వాళ్ళని అడుగుతాను నేను అనేసి నేను అడిగా. అడిగితే ఆమె అన్నది సల్లా పున్నయ్య, కనపటి ప్రభాకర్ రావు, బడుగు ఆదినారాయణ, సల్లా సంజయరావు వీళ్ళు ఉన్నారంట. ఇంకా ఒక 10 మంది దాకా ఉన్నారంట అక్కడ. కానీ ఆమె వీళ్ళ ఐదుగురు పేర్లు చెప్పేసరికి వాళ్ళ అబ్బాయి తిట్టండి, తిట్టేసరికి ఇలా ఐదుగురు పేర్లు చెప్పి ఆగిపోయింది. ఇక ఆమె ఇక 10 మంది దాకా ఉన్నారు, వాళ్ళు ఇట్లా అనుకుంటున్నారు, సరే నీ ఇష్టం, నువ్వు వెళ్తే ఎల్లు పనికి, కానీ మరి వాళ్ళని ఏమన్నా అంటారో ఏమో అనేసి ఆమె అన్నది. అంటే సరే నేను ఎమ్మట మళ్ళీ ఇంటికి వచ్చేసి అదే పెద్ద మళ్ళకి కనపట్టి ప్రభాకర్రావుకి ఎమ్మటే ఫోన్ చేసి అడిగాను నేను, ఏమన్నా మమ్మల్ని వెళ్ళేసినారని అనుకుంటున్నారంట, అసలు మేము ఏం తప్పు చేసినామని మమ్మల్ని వెళ్ళేశారు, దేనికి వెళ్ళేశారు, మరి ఆ మాట ఏంటనేది మాకు తెలియాలి కదా. అయినా నేను కూలి చేసుకొని బతికేదాన్ని, మా మీద మీరు వెళ్ళేయటం ఏంటి, మీకు కూలికి పోయేదాన్ని కదా, కూలికి గొడవలకి నువ్వు కూలికి సంబంధం ఉందా అనేసి అడిగా. అమ్మా నేనైతే ఏ మాట మిమ్మల్ని అనలేదు, చేయలేదు, నీ చెప్పిన వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తిని తీసుకొని రా నువ్వు నా కాడికి అనేసి ఆయన అన్నాడు. మళ్ళీ ఫోన్ బంద్ చేసి మళ్ళీ ఆమె కాడికి పోయి అడిగా, అత్తయ్య మరి ఆయన మాట అంటాడో మరి రా నువ్వు, ఆయన అనలేదని ఆయన ఆ మాట అంటాడు, నువ్వేమో అన్నాడని చెప్తున్నావు కదా, నువ్వు రా మరి అడుగుదాము, నేను అడుగుతా నువ్వు రా నా అమ్మటే అనేసి ఆమెను అడిగాను. అడిగితే ఆమె ఏమంటది, నేను ఆడికి వచ్చాను, నువ్వు పోయి పెద్ద మనుషులను తెలుసుకోవాలి కానీ మేమెందుకు వస్తాం అనేసి ఆమె అన్నది. నేను అమ్మట ఇంటికి వచ్చేసా. ఇంటికి వచ్చేసి మా ఆయనకి చెప్పా, ఇది జరిగిన సిచ్యువేషన్, అసలు మా అన్న వెళ్ళేయటం ఏంటి, దేనికి వెళ్ళేశారని అంటే పోలీస్ స్టేషన్లో మనం వేయలేదు, మా ఊర్లో ఏది జరిగినా కానీ ఆ కుల వాళ్ళ ఇష్టం, ఇంట్లో వాళ్ళ ఇష్టం, వాళ్ళు పిలిస్తేనే ఎవరిమైనా వెళ్తాం, పిలవకపోతే మేము వెళ్ళమని అంటున్నారు, మిమ్మల్ని పిలవలేదు, మీరు రావట్లేదు, వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళు పిలవట్లేదు అనేసి మాట్లాడారు. అది జరిగింది.